Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ నా రొటీన్ పని చేస్తూను ఓర్పు సహనం గురించి ఒక కథ చెప్తానండి. చాలా అవసరమేంటి ఎవ్వరు ఏ మనిషికైనా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా, ముందులో ముఖ్యంగా ఆడవాళ్ళకి ఓర్పు సహనం ఉందనుకోండి, ఎంతటి కష్టమైన పనినైనా కూడా సాధించుకురాగలుగుతాము, విజయం సాధించగలుగుతాము. అదే ఆ ఓర్పు లేదనుకోండి, చిరుకోపాలు వచ్చేసి అస్తమానం కొట్లాట్లు వచ్చేస్తే మనశ్శాంతి ఉండదు, అనవసరంగా గొడవలు పడుతూ ఉండడం అందరితోటీను ఇదే అవుతుంది. అయితే ఓర్పు అన్నది ఒక్క ఆడవాళ్ళకే కాదండి, మగవాళ్ళకి ఉండాలి. వాళ్ళు ఆఫీసులో ఉద్యోగం చేసే వాళ్ళ దగ్గర, పై బాస్ దగ్గర కానీ కింద వాళ్ళ దగ్గర కూడానండి, తన కింద వాళ్ళ ఉద్యోగం చేసే వాళ్ళ దగ్గర వాళ్ళతో పని చేయించుకోవాలంటే ఎంత ఓర్పుగా ఉంటే అంత పని బాగా చేయించుకోగలుగుతారు. లేదు కోపంగా అరుచుకుంటూ ఉంటే వాడు కింద వాళ్ళు కూడా ఎందుకు చేస్తారు పాప నీకు ఎవడు చేస్తాడు మనసులో అనుకొని పక్కకి వెళ్ళిపోతారు, లేదా తిట్టుకుంటూ ఉంటారు. నలుగురిలో ఓహో అనిపించుకోవాలి కనుక నలుగురిలో చీ అనిపించుకుంటే బతుకు అనవసరం కదండి. అలాగే ఓర్పు సహనం పిల్లలకు కూడా అంతేనండి. పిల్లలకి మనం నేర్పే ముందు పిల్లలకి చదువు చెప్పేటప్పుడన్నా ఏదైనా మాట్లాడేటప్పుడన్నా అరుస్తూ తిడుతూ చెప్తే వాళ్ళు ఒకలాగా వింటారు. మనం మంచిగా అలా కాదు నాన్న, ఇలా చెయ్యాలిరా, ఇలా ఉండాలి, మీరు ఇలా చెయ్యాలి, రేపు మీ భవిష్యత్తు బాగుంటుంది ఇలా చేస్తేను, ఇలా చెప్పారనుకోండి ఎంతో చక్కగా వింటారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. మనకి పెద్ద వయసు వచ్చాక టెన్షన్ ఉండదు. వాళ్ళు సెటిల్ అయిపోతే, పిల్లల జీవితంలో సెటిల్ అయిపోతానండి, 1000 ఏనుగులు బలం అంటారు చూసారా, అలాగ మనకి ఎంతో ఉంటుంది. కోట్ల ఆస్తి ఉన్నట్టేనండి. తినడానికి తిండి లేకపోయినా వాళ్ళు బాగున్నారంటే కోట్ల ఆస్తి మనకు వచ్చినట్టే. అదే వాళ్ళు స్థిరపడలేదనుకో జీవితంలో ఎన్నో సమస్యలు వస్తూనే ఉంటాయి కదా, ఎన్నో సమస్యలు, ఎన్నో టెన్షన్లు. ఇంకా వృద్ధాప్యం వచ్చా కూడా మనకి ఏమీ తగ్గదు ఈ టెన్షన్లు ఇవిను. అది ముందు నుంచి కూడా మన పెంపకంలో ఉంటుంది. మనం చాలా ఓర్పుగా నేర్పుగా పెంచాలి పిల్లల్ని. ఎంతసేపు పిల్లల మీద చికాకు పడ్డం, కోపపడ్డం, లేదా పిల్లల మీద కాదు వెనకాతలో పక్క వాళ్ళ మీదో, లేదా దీంట్లో అత్తమామల మీదో, తల్లిదండ్రుల మీదో, అన్నదమ్ముల మీదో వాళ్ళు ఎదురుకుండా చికాకు పడితే వాళ్ళకి నెగిటివ్ థింకింగే అందరి మీద వస్తుంది, మంచి ఆలోచనలు రావు. అలా కాకుండా మనం మంచి వాళ్ళ ఎదురుకుండా అసలు ఏమన్నా కోపం వస్తుంది, మనిషి అయిన తర్వాత కోపం రాదా ఏంటి, వస్తుంది. దాన్ని వాళ్ళ ఎదురుగుండా ప్రదర్శించకుండా పక్కకి వెళ్ళి మనం చూసుకోవాలి. పిల్లల్ని పెంచేటప్పుడు ఉండి కత్తి మీద సాము ఉంటారు చూసారా, అలాగా చాలా జాగ్రత్తగా పెంచుకుంటూ వెళ్ళాలి ఎవరైనా సరేనండి. మేము అలా పెంచుకురాబట్టి ఈరోజు ఈనాటికన్నా ఇంత ప్రశాంతంగా ఉన్నాము. అయితే దీని గురించి అండి మంచి కథ ఒకటి ఉంది, ఆ కథ చెప్తాను వినండి. అసలు ఓర్పు సహనం ఇద్దరు టీచర్లకి, ముఖ్యంగా స్కూల్లో టీచర్లకు కూడానండి. ఈ టీచర్లు ఎవరన్నా ఈ కథ వింటే మటుకు ముఖ్యంగా ఇది అంటే ఆల్రెడీ ఉన్నవాళ్ళు ఓకేనండి, వాళ్ళు రేపు టీచర్లకు కూడా ఓర్పు సహనం ఎక్కువగానే ఉంటుంది.
ఈ ఓర్పు సహనం ఉంటే పిల్లలు ఎలా తీర్చిదిద్దగలుగుతారు? ఇప్పుడు తల్లిదండ్రుల తర్వాత టీచర్లేనండి. వాళ్ళ అసలైన గురువు టీచరే కదా. వాళ్ళ భవిష్యత్తుని బాగు చేసేది, చెడిపోయేది టీచర్ల వల్లే సగం మూడొంతులు అవుతుంది. ఒకంతు వాళ్ళు పిల్లలు చేసిన దాన్ని బట్టి కూడా ఉంటుంది, ఒకంతు తల్లిదండ్రులు చేసిన దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి టీచర్లు కూడా ఓర్పు సహనంతో పిల్లలకి ఎలా పాఠాలు నేర్పిస్తే ఎలా బాగుపడతారు, ఏమిటి, ఇవన్నీ తెలుసుకుందాం. ఈ కథలో ఉందండి. కథ అంతా వింటే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా కథ వినండి. కథ విని ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అంతకన్నా మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా బలాన్ని ఇస్తుంది. మీ కామెంట్ నాకు 1000 ఏనుగుల బలం ఇస్తుందండి. సరేనా? పదండి అయితే కథలోకి. అనగనగా ఒక రామాపురం ఒక ఊరు ఉందండి. ఆ ఊర్లోని రాముడు కృష్ణుడు ఇద్దరు ఉన్నారనమాట. ఇద్దరు మంచి ఫ్రెండ్స్. కానీ రాముడికేమో చాలా ఓర్పు సహనం ఎక్కువ, కృష్ణుడికి తొంటరితనం, అంటే నోరు పారేసుకోవడం, అల్లరి. చిన్నప్పటి నుంచి కూడా చదువుకున్నప్పటి నుంచి ఫ్రెండ్స్. కానీ ఇద్దరికి ఎందులోనే అసలు సంబంధ బాంధవ్యాలు ఉండవు. ఇద్దరు క్వైట్ ఆపోజిట్లో ఉంటారు. కానీ ఇద్దరికి ఫ్రెండ్షిప్, చాలా ఫ్రెండ్షిప్ ఉంటుంది ఇద్దరును. అలా ఉంటూ ఉంటారు. ఇద్దరు అలా అయినా కూడా ఎంత వ్యతిరేక స్వభావాలైనా చదివి మొత్తం ఇద్దరు కూడా టీచర్ ట్రైనింగ్ వెళ్ళారు, బాగా టీచర్లు అయ్యారు, బాగా చక్కగా స్థిరపడ్డారు. ఇద్దరికి ఏంటంటే కృష్ణాపురం అనే ఒక ఊర్లోని వాళ్ళకి టీచర్ జాబ్ వచ్చింది. వాళ్ళకి ఇద్దరికి ఒకే స్కూల్లో వచ్చింది. చూడండి, అక్కడ కూడా వాళ్ళు విడగొట్టలేదు దేవుడు, వాళ్ళని అక్కడ కూడా కలిపే పంపించాడు. ఇద్దరు ఒకటే దగ్గర ట్రైనింగ్ అయ్యారు, ఇద్దరు కలిసి అక్కడికి వెళ్ళారు, అక్కడ టీచర్ జాబ్ చేసుకున్నారు, చేస్తున్నారు. అయితే ఆ స్కూల్లో, ఆ ఊరు కృష్ణాపురంలో ఊర్లోనండి పిల్లలు మహా తుంటరి, మహా అల్లరి, అసలు ఎవ్వరి మాట వినరు, ఎంత గొడవలు చేసేస్తూ ఉంటారు. టీచర్ని, అక్కడున్న టీచర్ని కొట్టడాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే పేరెంట్స్ కూడా సరిగ్గా చూడరు, తల్లిదండ్రులు కూడాను ఏం భయం పెట్టరు. ఇంక ఈ పిల్లలకి ఇష్ట రాజ్యం అయిపోయింది. ఎంతమంది టీచర్లు వస్తారు, ఎవ్వరూ ఉండరు. అందరూ ట్రాన్స్ఫర్ చేయించుకొని బాబాయ్ మేము ఉండలేం మేము ఉండలేం అని వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా అసలు వీళ్ళిద్దరికీ కొత్తగా టీచర్లు కదా, వాళ్ళకేమో అక్కడికి అపాయింట్మెంట్ దొరికింది, వీళ్ళిద్దరూ వెళ్ళారు, జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత చూశారు అక్కడ పరిస్థితులు. అమ్మ ఇలా ఉంది, పిల్లలతో చాలా కష్టమే మనం గెలవడము. సరే ఎవరి ధోరణిలో వాళ్ళు వెళ్దాంలే అనుకుంటారు. ఇద్దరు అక్కడ కూడా ఒకే దగ్గర ఉంటారు, అన్నీ బాగుంటాయి, వెళ్తారు. రాముడేమో ఎంతో రాముడు అని అతను ఎంతో మంచిగాను టీచరు, చక్కగా పిల్లలతోటి ఎంతో ఫ్రెండ్షిప్గాను, ఎంతో నవ్వుతూ మాట్లాడుతూ, వాళ్ళ చేత ఏమైనా పనులు చేయించాలంటే మాట నేర్పరితనంతో ఎంతో చక్కగాను చేస్తుంటాడు. వాళ్ళ దగ్గర ఎక్కడికి బయటకేమో ఇలాగా చిన్న చిన్న పిక్నిక్లాగా అలా ఫీల్డ్ ట్రిప్పులు అలా ఉంటాయి కదా, అవన్నీ తీసుకెళ్తూ వాళ్ళకి పాఠం ఎలా బోధించేవాడంటే మామూలుగా ఇలా ప్రకృతిని చూపిస్తూ పాఠాలు బోధించేవాడు, మంచి మాటలతోటే పాఠాలు చెప్పేవాడు.
అందుకు పిల్లలు గొప్ప అట్రాక్షన్ అవుతూ ఉండేవారు. ఈ కృష్ణుడు అతను ముందే కోపిష్టి కదా, అందుకు అతను ఏం చేసేవాడు, ఈ పిల్లలు వినలేదా పటా పటా బెల్టులు కర్రలు తీసి కొట్టేసేవాడు, చితగ్గొట్టేసేవాడు పిల్లల్ని. హోంవర్కులు చదువుకుందికి విపరీతమైన హోంవర్కులు ఇచ్చేసేవాడు. అతను కొన్ని క్లాసులకి టీచరు, ఇతను కొన్ని క్లాసులకి టీచర్ అనమాట. అయితే కొడుతూ ఉండేవాడు, చితగ్గొట్టిస్తూ ఉండేవాడు విపరీతంగా. వాళ్ళకి తీరుబాటు అంటే ఇంకా ఆట ఆడుకుందికి లేదు, తినడానికి లేదు, నిద్రపోవడానికి లేదు అన్నట్టు ఫుల్గా హోంవర్క్లు ఇచ్చేవాడు. హోంవర్క్లు ఇచ్చి వాళ్ళు అసలు హోంవర్క్ చేసుకురాని వాళ్ళకి ఇంకా స్కూల్లో బడితి పూజ అనమాట. శుభ్రంగా చింత బెడతలని దొరికేవాట అక్కడ, అవి పెట్టి కొట్టేసేవాడు. ఇంకా పిల్లలు తెగ భయపడిపోయేటట్టు చేసేవాడు. ఇంకా ఇలాగే అతను చేస్తున్నాడు, ఇతను ఇలాగే చేస్తున్నాడు. ఇతను రాముడు మటుకు హోంవర్కులు ఇచ్చేవాడు కాదు, పెద్ద కొంచెం కొంచెం ఇచ్చేవాడు, చదువు బాగా చెప్పేవాడు, అన్నీ చేసేవాడు. అతను చదువు చెప్పేవాడు, కానీ చితగ్గొట్టేసి భయం పెట్టేవాడు. ఇలా అయిపోయింది. కొన్నాళ్ళు సంవత్సరం మొదట్లో జాయిన్ అయ్యారు వీళ్ళిద్దరూను. సంవత్సరం ఆఖరికి వచ్చారు. సంవత్సరం ఆఖరికి వచ్చి ఏముంది, ఫైనల్ ఎగ్జామ్స్ వస్తాయి కదా. అసలు ముందు ఈ ఫైనల్ ఎగ్జామ్స్ ముందు ఈ రాముడు అన్న అతను రాము టీచరేమో చక్కగా పిల్లలకి చిన్న చిన్న పరీక్షలు పెడుతూ, పోటీలు పెడుతూ, ఎవరు బాగా చదువుతారు, ఎవరికి మంచి గిఫ్ట్లు ఇస్తాను, ఎవరు బాగా చదివితే, ఎవరు క్లాసులోని బాగా డిసిప్లిన్గా ఉంటారు వాళ్ళకో గిఫ్ట్ ఇస్తాను, లేకపోతే ఎవరు మంచి బట్టలు నీట్గా మెయింటైన్ చేసి బట్టలు చక్కగా వేసుకొచ్చి పుస్తకాలు బాగా మెయింటైన్ చేస్తే వాళ్ళకో గిఫ్ట్ ఇస్తాను, ఇలా రకరకాలుగా చెప్తూను వాళ్ళని ఎంకరేజ్ పరుస్తూ ఉండేవాడు అనమాట. పిల్లలకి ఏముందండి, ఆశ చూపిస్తే వాళ్ళు కూడా వింటారు, కొడితే ఎవరు వినరు కదా. అయితే నీకు ఈ గిఫ్ట్, నేను ఇది చేసిన వాళ్ళకో గిఫ్ట్ ఇస్తాను, అలా చేసిన వాళ్ళకో గిఫ్ట్ ఇస్తాను అని అసలు ఇంకా ప్రతి దానికి ప్రతి ఒక్కళ్ళు పోటీ పడి ఎంతో చక్కగా ఎంతో బుద్ధిగా ఉండి చదువుకోవడంలో ఏంటి, హ్యాండ్ రైటింగ్ బాగుంటే ఇలా ఇస్తాను ఏవో చెప్తూ ఉండేవారు అతను. అలా అనేసి సరే సరే అనేసి వీళ్ళందరూ పిల్లలు మటుకు మంచిగా చదివి బాగాను అన్నిటికీ ఇంప్రూవ్ చేసేసుకున్నారు ఈ రాముడు స్కూల్లోని. కృష్ణుడి క్లాసులోని. కృష్ణుడి క్లాసులోకి వచ్చేలా ఆయన ఎంతసేపు కర్ర పట్టుకొని తిరిగేవాడు, చింతబత్తం పట్టుకొని తిరిగేవాడు. ఎవడేమన్నా టాప్ అని దెబ్బ కొట్టేవాడు, ఇంకెవరు మాట్లాడినా టాప్ టాప్ అని కొడుతూనే ఉండేవాడు. పాపం ఆ పిల్లలు లబోదిబో మొత్తుకుంటూ ఏడ్చుకుంటూ ఉండేవారు. అయినా సరే అతను అలాగే ఉండి స్ట్రిక్ట్గానే ఉంటే ఇతను చెప్పేవాడు, రాముడు అలా కాదు ఇలా చేయరా, నీ మొహం నువ్వు అలా చేయబట్టే నీ పిల్లలు నీకు లొంగట్లేదు చూడు, నేనంటే భయం వాళ్ళకి, హోంవర్కులు చేయకపోతే ఉతికేస్తాను, హోంవర్కులు చేస్తున్నారు, ఇలా ఉండాలి మనం అన్నాడు. అయిపోయింది. మార్కులు ఇలా మామూలు క్లాస్ మార్కులు ఇలా ఇలా ఏదో వస్తూనే ఉన్నాయి. ఫైనల్ ఎగ్జామ్స్ వచ్చాయి. ఫైనల్ ఎగ్జామ్స్ అసలు అయిపోయింది, అందరు రాశారు. అయితే ఏమైంది, రాముడి క్లాసులో అందరూ మంచి మార్కులతో ఉత్తీర్ణులు అయిపోయారు. ఈ కృష్ణుడి టీచర్ క్లాసులోనేమో చాలామంది ఫెయిల్ అయిపోయారు.
అప్పుడు ఆలోచించి అప్పుడు ఇద్దరు కూర్చొని మీటింగ్ పెట్టుకొని ప్రిన్సిపల్ తోటి అప్పుడు ఆలోచించిన తర్వాత అప్పుడు రాముడు అన్నాడు, చూసావా పిల్లలనైనా ఎవరినైనా ఇంట్లో మన భార్యనైనా అన్నదమ్ములతోటైనా మంచి మాటలతో ఎవరితోన్నా గెలవగలం, కానీ నోరు పెట్టుకు పడిపోతే మనం ఎవరితోటి గెలవలేము. కాబట్టి మంచిగా చెప్పడం నేర్చుకుంటే అప్పుడు కృష్ణుడు రియలైజ్ అవుతాడు. రియలైజ్ అయ్యి నెక్స్ట్ ఇయర్కేమో అతను కూడా ఇతనిలాగే చెప్పడం మొదలెడతారు. అప్పుడు ఆ స్కూల్, ఆ ఊర్లో స్కూలా, ఇంకా పూర్వం స్కూలేనా అని అంత ఆశ్చర్యం కలిగించేటట్టుగానే ఎంతో చక్కగాను పిల్లలు అందరూ చదువుకొని అక్కడ కూడా మంచి మంచి విద్యార్థులు తయారై మంచి మంచి పౌరులుగా తయారై కొంతమంది మిలిటరీలోకి వెళ్ళారు, కొంతమంది తర్వాత మంచి మంచి చదువులు చదివి పెద్ద పెద్ద చదువులు పట్టణాలకు వెళ్ళి మంచి మంచి చదువులు చదివి బాగా జీవితంలో సెటిల్ అయ్యారండి. చూసారా, మంచితోటి ఎన్నన్నా గెలగలము. ఆ మంచి రావాలంటే ముందు మనకు ఓర్పు సహనం. ఆ రాము టీచర్కేమో మంచి ఓర్పు సహనం ఉంది, చక్కగా అందరినీ వృద్ధిలోకి తెచ్చుకోవాలి, ఓర్పుగా ఉండాలి, కొట్టకూడదు అని డెసిషన్ తీసుకున్నాడు. కొట్టలేదు, తిట్టలేదు, చక్కగా తన మంచి మాటలతోటి వాళ్ళని అలా తీసుకొచ్చాడు. ఈ కృష్ణుడు అని టీచర్ చూసారా, కొట్టాడు కొట్టాడు, తన క్లాసులో అందరూ ఫెయిల్ అయిపోవడం చాలామంది విచారించాడు. కానీ తిరిగి అతను కూడా మారాడు కాబట్టి ఎంతో చక్కగాను ఆ స్కూల్ని దినదిన వృద్ధిగా తీసుకొచ్చారు. ఇదండి కథ. కాబట్టి మనకు కూడా దీన్ని బట్టి మనకు తెలిసిందంటే మనకు ఓర్పు సహనం అన్నది చాలా చాలా కావాలి జీవితంలోని. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనానండి ఆ ఓర్పు లేకపోతే మనం ఎందుకు ఒక్క అడుగు వేయలేము. కాబట్టి ఓర్పు సహనంతో ఉండి కథలో నీతి నేర్చుకున్నాం కదా, మనం కూడా ఓర్పు సహనంతో ఉండి చక్కగా జీవితంలో ముందుకెళ్దాం. అందరి దగ్గర శభాష్ అనిపించుకుందాం, అందరి దగ్గర మంచి అనిపించుకుందాం. చీ అనిపించుకోవడం 5 నిమిషాలండి, మంచి అనిపించుకోవడం చాలా కష్టం. కాబట్టి మంచి అనిపించుకుంటూ మనందరం కూడా హ్యాపీగా ఉందాం. అయితే ఇగో చూసారా, ఇవాళ నేనేం చేశాను, క్యాబేజీ కూర రసం పెట్టాను. పొద్దున్న టిఫిన్ ఏమో ఊతప్పాలు వేశాను. ఈ క్యాబేజీ రసంకి ఏంటంటే మీకు చూపించాను కదా, ఆచి రసం పౌడర్ని అమ్ముతారు. మా కోడలు వాడుతుంది కానీ నేనేమో ఎప్పుడు వాళ్ళే సరే పడి తెచ్చాను అన్నమాట. ఎలా ఉంటుందో చూద్దాం. రసం పెట్టేసి వాళ్ళు సింపుల్ వంట అండి, ఇంకెక్కువ ఎక్కువ తింటే కూడా ఎంత చలికాలమైనా తినలేం కదా. సింపుల్గా కూర రసం ఉంటే, ఈ దోస ఆవకాయలు అవి ఉంటే ఏదో వేసుకొని తినేద్దామని వండేసాను. ఎలా ఉంది అసలు నా వీడియో అంతా, ఎలా ఉంది నా వంట, ఎలా ఉంది కథ, ఎలా ఉంది, ఈ మూడు అన్నీ చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.